కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో రోడ్లకు ఇరువైపులా ఉన్న ఆక్రమణ తొలగింపు కార్యక్రమం మంగళవారం కొనసాగింది. మచిలీపట్నం బస్టాండ్ సెంటర్లో రోడ్ల ఆక్రమణ తొలగింపు కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ అధికారులు చేపట్టారు. బస్టాండ్ సెంటర్లో బెల్ కంపెనీ పక్క రోడ్డు, బస్టాండ్ వైపు రోడ్డు ఉన్న ఆక్రమణలను, అక్రమ నిర్మాణాలను, బడ్డీ కొట్లను నగర ప్రణాళిక విభాగ అధికారులు, సిబ్బంది తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు.
ఏడే పనికి వస్తుంది అది? మొత్తం తినేసింది పనికి వస్తుందా? వెళ్ళే సంచులు వేసుకో. అవి మాట్లాడదాం, ఉండు. రికార్డ్ రికార్డు అవుతుంది.
అన్న, ఏ పేపరు?
ఆ?
వాళ్ళ వాళ్ళ కొత్త ఏం కాదు కదా, చిన్నప్పటి నుంచి వదిలిన నుంచి ఇక్కడే వాళ్ళు అన్నది మొత్తం పొట్టమే కొట్టేశారు, పొట్టమే కొట్టేశారు.
నాకు
మరి స్థానికంగా ఏదైనా మరి ఆదరణ చూపించాలి కదా ఏదో చోట. చూపించకుండా అంటే ఇప్పుడు ఉన్నది కొట్టేసి మరి పిల్లం పిల్లలు కుటుంబాలు బతుకుతునే వాళ్ళు అందరికీ న్యాయం జరగాలి ఏదో విధంగా. అది.
నాది ఒకటి పెట్టి నాకు ఊహ వచ్చిన కాంచి, నేను ఎక్కరేసిన కాంచి నలభై సంవత్సరాల నుంచి వీళ్ళందరూ రోడ్డు మీద బతుకుతున్నారు కుటుంబాలు. ఏంటి నువ్వేవాళ ఏదో వచ్చావు, నువ్వేదో కొట్టావు, ఇది చేయించావు లేదా ఇది చేసావు అంటే వాళ్ళు రోడ్డు మీద పడిపోయారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏదైనా దారి చూపించాలిగా. నువ్వేం దారి చూపించకుండా ఏం చెప్ప చేయకుండా నువ్వు కొట్టేయటం ఏంటి అంటే వీళ్ళు ఎరుపుకులా లేకపోతే మేము ఎరుపుకులా మీకు ఓటేసి
ఏ.
మరి వీళ్ళు ఇంత బాధపడుతున్నారు, ఇంత చేస్తున్నారు. మరి వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఏంటి? వాళ్ళు ఏమైపోవాలి? నీకు ఇష్టమైనట్టు కొట్టుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళకు దారి లేదు, తిన్ను లేదు, ఏం చేయాలి వాళ్ళు? నేను నలభై సంవత్సరాలు బందర్ మార్కెట్ ఎక్కి మరి అనకూడదు కానీ ఇక్కడి నుంచి బెల్కంపెనీని తీసుకెళ్ళిపోయి ఊరు బయట పెట్టారు. అదేదో ఊళ్ళో పెట్టచ్చుగా, అది లేదు. ఇక్కడేమో బందరోళ్ళకి బందరోళ్ళకి ఇక్కడ ఏమి లేదు. దీని మీద బతుకుతామే ఎవడైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు బతుకుతారు, వ్యాపారం చేసుకునే వాళ్ళే బతుకుతున్నారు. మరి వాళ్ళ బతుకుల్లో నోరు కొడతాం ఏంటి? వాళ్ళు ఎందుకు నోరు కట్టాలి? గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రిటైర్ అయిన ఉద్యోగస్తులు బతుకుతున్నారు ఇక్కడ. ఏంటి వాళ్ళకి? ఎందుకంటే ఒక్కొక్కడికి లక్ష రూపాయలు చేత పెన్షన్ వస్తుంది, డెబ్బై వేలు పెన్షన్ వస్తుంది. వీళ్ళకి ఏమీ లేదు, వీళ్ళకి పెన్షన్ కూడా లేదు. ఈ టీ అమ్ముకుంటాడు రాజస్థాన్ నుంచి వచ్చి, ఏమో అనుకోని కానీ స్పీడ్లు కొట్టు పెట్టుకుని బతుకుతున్నాడు. ఏంటంటే ఇది వ్యవహారం? ఎవడు పడితే వాడు కొట్టేదండి, అది తీసేయండి ఇచ్చేసేయండి అంటే నేను అన్నాను కదా, కృష్ణరాజు అక్కడ కొట్టేస్తున్నాడంటే ఇక్కడ కూడా కొట్టేయాలి. బందర్లో బందరు ఒక కిలోమీటర్ దాటితే పొలాలే. ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ ఉందా? ఏముంది? ఎవడు బతుకుతాడు ఇక్కడ? వీళ్ళు పీకుతారా? వీళ్ళు ఏజ్లో అయిపోతున్నాయి వీళ్ళవి. నా ఏజ్ అయిపోయింది, ఇంకేంటి నాకు అరవై ఏళ్ళు వచ్చినాయి, వీళ్ళు నా వెనకాల వస్తున్నారు, నాకు వద్దు వెనకాల. మరి ఏంటిది?
వెనకదాకా వెళ్ళిపోయిందిగా.
అదే చెప్పాగా, గోడ అది కంపెనీ గోడ.
ఏమో ఏళ్ళ సంచులు నిండిపోతున్నాయి ఐరన్. ఈ అమ్మ గోల, ఎవ ఎవ ఎవరు ఇది ఆ చూడు ఎంతమంది వచ్చారు.
కాడి నుంచి మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఐదు కాడి నుంచి. నేను వచ్చే ఎనభైలో వచ్చా నాన్నగారి పక్కన. నా చదువు కూడా లేదు, మా జీవనాధారం ఇదే. ఇప్పుడు ఇది కొట్టేశారు, మా పరిస్థితి ఏంటి? మాకు ఏదైనా ఒక దారి చూపిస్తుంది. మీ న్యాయం మీరు చేసుకున్నారు, మాకు కూడా న్యాయం చేయిస్తుంది. అంతే మేము అడిగేది, ప్రభుత్వాన్ని మేము కోరుకునేది అదే, మాకు కూడా న్యాయం చేయండి. యాభై ఐదు అంటే ఎనభై ఏళ్ళు, ఎనభై కాడి నుంచి పంతొమ్మిది వందల ఎనభై కాడి నుంచి నేను వ్యాపారం చేస్తున్నా. అరవై రెండు ఏళ్ళు నాకు ఇప్పుడు అయిపోయింది. మా పెళ్ళాం బిడ్డలు పోషించుకోవాలి. మేము ఏం చేయాలో మీరు మాకు దారి చూపిస్తే, మీరు ఏదైనా ప్లేస్ చూపిస్తుంది మాకు. ఏంటంటే మేము ఈ అద్దెలు బొద్దులు మేము కట్టుకునే వ్యాపారాలు చేయాలంటే అంతంత మాత్రం ఉన్నాయి వ్యాపారాలు కూడా మాకు. మీరు ఏదన్నా న్యాయం చేసి మాకు ఏదన్నా సౌకర్యంగా ఉన్న చోట మాకు ఏదన్నా ఆస్కారం చూపిస్తే మేము అక్కడ బతుకుతాం.